మరల మరల తిరిగి రాసి మరల కొత్త సృ- చరిత్ర సృష్టించేవాడు ఒకడే. అదే ఈ చరిత్ర, నాదే ఆ చరిత్ర.
Hello guys, welcome back to Shiva Vibes. Balayya N B K eleven ఎలా ఉంది భయ్య? పోస్టర్ చూస్తుంటే అది జస్ట్ యానిమేషన్ పోస్టరే. అండ్ డైలాగ్ ప్రోమో కూడా విడుదల చేశారు. అంటే డైలాగ్ ప్రోమో అంటే ముహూర్తం షాట్ అనమాట. సో ఈ ముహూర్తం షాట్ లోనే ఆ డైలాగ్ ఉంది. డైలాగ్ యావరేజ్ గానే ఉంది కానీ బట్ బాలయ్య గారి నోటి నుంచి వచ్చింది కదా, అది కొంచెం హైలైట్ గానే ఉంది. బట్ లిటరల్లీ సో ఈ బాలయ్య గారి ఎన్బీకే లెవెన్ అనేది పీరియాడిక్, ఫుల్లీ పీరియాడిక్ film భయ్యా. సో ఇందులో డబుల్ యాక్షన్ ఈజీగా మనం యానిమేషన్ రూపంలో చూపించేశాడు. కత్తులు పట్టుకొని యాజ్ it is నిజంగా భయ్యా చెప్తున్నా, యానిమేషన్ లో ఎలా అయితే చూపించాడో యాజ్ it is గా మన గోపిచంద్ మలినేని డైరెక్టర్ తెర మీద కనుక చూపించగలిగితే బాలయ్యని నిజంగా అంటే భయ్యా that is the best look అవుతుంది భయ్యా. ఎస్, గౌతమపుత్ర శాతకర్ణి ఉంది కదా, అందులో లుక్స్ పరంగా యావరేజ్ గానే ఉన్నాయి నిజంగా చెప్పాలంటే. సినిమా పరంగా చాలా బాగుంటది కానీ అంత పెద్ద హిట్ అయితే కాలేదు ఆ సినిమా. బట్ ఒక మాట చెప్పాలంటే ఈ పీరియాడిక్ సినిమాలో బాలయ్య యానిమేషన్ లుక్ మాత్రం వేరే లెవెల్లో ఉంది, చినిగిపోయిందని చెప్పాలి. అదే యాజ్ it is అదే యానిమేషన్ లుక్ ప్రజెంట్ చేయగలిగితే Gopichand Malineni that is the best best outlook అవుతుంది, అందులో డౌటే లేదు. సో లిటరల్లీ అదే లుక్ రావాలని కోరుకుంటా నేను నేను మాత్రము. సో అక్కడ చూసుకుంటే మనకి చిన్న పీరియాడిక్ మహారాజు అండ్ మహారాజు కొడుకు ఏమో తెలియదు కానీ మొత్తానికైతే చిన్న క్యారెక్టర్ పెద్ద క్యారెక్టర్ అయితే కనపడుతుంది మనకి ఈజీగా. సో ఇది ఒక పీరియాడిక్ సినిమా అని ఆల్రెడీ మనకు తెలిసిపోతుంది పోస్టర్ లోనే. గౌతమపుత్ర శాతకర్ణి ఎంత పెద్ద హిట్ అయిందో అంతకంటే పెద్ద హిట్ అయిపోవాలని కోరుకుంటున్నా. అండ్ గోపిచంద్ మలినేని అంతకుముందు సినిమా వీరసింహారెడ్డి ఏ రేంజ్ ఉంది భయ్యా, అలాంటి లుక్. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది గోపిచంద్ మలినేని వీరసింహారెడ్డిలో అసలు బాలయ్య కెరియర్ లో లెజెండ్ కానీ సింహ కానీ ఇప్పుడు చక్కన్న కానీ అసలు ఆ లుక్స్ ని బీట్ చేయలేదు. వీరసింహారెడ్డి లుక్ ఆ రేంజ్ ఉంటుంది. ఇప్పటికి ఎన్ని సినిమాలు వచ్చినా ఆ లుక్ మాత్రం వేరే లెవెల్ అంతే. ఫ్యాన్స్ కి అది ఉండిపోయింది అంతే ఆ మైండ్ లో. నాకు కూడా అంతే అలా ఉండిపోయింది ఆ మైండ్ లో. ఆ సినిమా చూసినప్పుడల్లా ఆ లుక్ చూసినప్పుడల్లా ఇలాంటి లుక్ మళ్ళీ మళ్ళీ రావురా బాలయ్యకి అనిపిస్తుంది. లిటరల్లీ అంత మంచి లుక్ అదైతే. సో అలాంటిదే సెట్ చేశాడు. ఇంకా నాకు తెలిసినంత ఒక పీరియాడిక్ సినిమా ఇది, ఖచ్చితంగా యాప్ట్గా సెట్ అవుతుంది, సెట్ చేస్తాడు బాలయ్యని అని నేనైతే అనుకుంటున్నా. అండ్ మీకు ఎలా అనిపించింది ఈ పోస్టర్ చూడగానే తప్పకుండా కామెంట్ తెలియజేయండి. అండ్ ఇంకా కలిసాం, ఒక లైక్ చేసి ఒక షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి చెక్కండి మళ్ళా.